బైబిల్ చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. ఆ కనులెత్తి చూచి జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట నుండవలసి ఉన్నది అని.
జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట దిగ్ అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి.
ఆ చాలు. చిన్న ప్రార్థన. దయగల దేవా, నీకు వందనాలు. చదవబడిన లేఖన భాగం ద్వారా మీరే మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ నీ సహాయాన్ని కోరుకుంటూ యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరొకసారి కూడిన మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగము మీకు చాలా పరిచయం ఉన్న వ్యక్తి, చాలా పరిచయం ఉన్న మన బంధువు, ఆయన మన చుట్టము. ఆయన ఎవరైనా చెప్పండి, ఎవరైనా? జక్కయ్య. ఆమేన్, హల్లెలూయా. మీకు ఈయనతో పరిచయం ఉందా? జక్కయ్య గురించి మీకు తెలుసా? తెలుసా? ఆమేన్, హల్లెలూయా. రైట్, చూడండి బిడ్డలారా, జక్కయ్య యొక్క జీవితము ఎన్నిసార్లు విన్నా, ఎంతసేపు విన్నా, ఏ రీతిగా విన్నా, ఎందుకంటే నిజమైన మార్పు తన జీవితంలో జరిగింది అని నీకు చెప్పనీకి ఎంత మాత్రం కూడా మనము ఇంకా వెనుకడవలసిన పని లేదు. చూడండి బిడ్డలారా, జక్కయ్య యొక్క జీవితం గురించి మనం ఆలోచన చేస్తే జక్కయ్య ఒక యూదుడు. ఈ జక్కయ్య యూదా జనాంగానికి చెందినవాడు. అయితే మరి ఈ యొక్క యూదా జనాంగానికి చెందినటువంటి ఈ యొక్క జక్కయ్య తన యొక్క పని ఏంటి అని ఆలోచన చేస్తే, తాను యెరికో పట్టణములో ఉన్నాడు, తాను సుంకపు గుత్తదారుడుగా ఉన్నాడు, తాను ధనవంతుడుగా ఉన్నాడు, తాను యేసు ఎవరో చూడాలని అనుకున్నాడు, తాను పొట్టివాడుగా ఉన్నాడు. తర్వాత దేవుని యొక్క దర్శనాన్ని, అనగా దేవుణ్ణి కలుసుకున్న తర్వాత దేవుని దేవుణ్ణి తన హృదయములో తన గృహములో చేర్చుకున్న వ్యక్తిగా ఉన్నాడు. తర్వాత దేవుని కుమారుడిగా ఎంచబడినాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరి ఈ యొక్క యూదుడైనటువంటి ఈ యొక్క జక్కయ్యకు ఈ యొక్క పదవి ఏ విధంగా వచ్చింది అని కొంచెం ఆలోచన చేస్తే, చూడండి బిడ్డలారా, ఆనాడు ఈ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు, ఈ యొక్క యూదా జనాంగము అంతా కూడా రోమా ఆ యొక్క సామ్రాజ్యంలో, రోమా రోమా యొక్క ప్రభుత్వమునానికి ప్రభుత్వానికి వీరందరూ కూడా ఒక విధంగా అంటే వారి యొక్క చేతిలో ఈ యొక్క ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ యొక్క రోమా ప్రభుత్వం యొక్క చేతిలో ఈ యొక్క ఇశ్రాయేలు ఉన్నారు కనుక ఈ యొక్క ఇజ్రాయేలీలు ఈ యొక్క ఇజ్రాయేలీలు మరి ఆ పన్ను కట్టాలంటే ఆనాడు రోమా చక్రవర్తి రోమా ఆ యొక్క ప్రభుత్వం ఏమి డిసైడ్ చేసిందంటే, ఆ యొక్క రోమా ప్రభుత్వం వారు ఈ రీతిగా పన్నులు వసూలు చేసేవారు. ఈ పన్నులు వసూలు చేయాలంటే మరి ఆ మనము అడగడం కాదు, మరి అందులో నుంచే మరి కొంతమందిని మనము ఏర్పాటు చేసుకోవాలి. ఎందులో నుండి చెప్పండి? ఎందులో నుండి? ఆ యొక్క ఇశ్రాయేలీల నుండి, అనగా ఆ యొక్క యూదా జనాంగముల నుండి కొంతమందిని మనము ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని ఆలోచన చేసి అందులో ఎలాంటి వారిని ఏర్పాటు చేసుకున్నారు అంటే మనుషులు లెక్క చేయని వారు, ఆ మనుషులంటే భయపడిన వారు, తిరుగుబాటు కలిగిన వ్యక్తి, ఆ వారి యొక్క స్వభావము చాలా డిఫరెంట్, అసలు ఎవరికి భయపడు, ఒక మూర్ఖపు యొక్క స్వభావము కలిగినటువంటి వ్యక్తులను వారు ఎన్నిక చేసుకున్నారు. వీరికైతే వారు భయపడతారు. వీరు ఆ ఆ ప్రజల నుంచే వారిని కొంతమందిని లేపితే వారు సులువుగా ఇచ్చివేస్తారు అన్నట్లుగా ఈ యొక్క ఆ పరిస్థితుల మధ్య ఆ ఇలాంటి పరిస్థితులు ఆ యొక్క ఆ రోమా ప్రభుత్వము ఆ ఆలోచన చేసి అందులో నుంచి మంచివారిని ఎన్నుకోలే, ఆ పాపులను ఆ మొరటుగా మూర్ఖముగా ప్రవర్తించే వారిని ఆ ఎన్నుకున్నది ఆనాటి రోమా ప్రభుత్వం. వసూలు చేయాలంటే ఎలాంటి వారు ఉండాలి? ఎట్లుండాలి? సాఫ్ట్గా ఎప్పుడు ఇత్తవంటే ఇత్తరాళ్ళు, ఇత్తవాన్ని గుంజుకపోవాలంటే చాలామంది కూడా ఫైనాన్సర్ కూడా అసొంటలను ఏర్పాటు చేసుకో అసొంటలనే వాళ్ళు ఎన్నుకుంటారు. వాళ్ళ రూపము ఇట్లుండాలా, చూడంగానే అరే ఏమో ఈ మనిషి ఇంటికి వచ్చి మరి ఏమైపోతుంది అన్నట్టుగానే ఉంటుంది. అట్లా ఆ ఫైనాన్సర్ అట్లా అసొంటి వాళ్ళనే ఎన్నుకుంటారు. వారి యొక్క గడ్డము కానీ, వారి ఎంటికలు కానీ, వారి యొక్క ఈ అవి ఏంది అవి కానీ ఇట్లా చూస్తారు లౌడిలాగా భయపడే వ్యక్తిగా, వారి యొక్క స్వభావం మూర్ఖుల్లాగా ఆ యొక్క మనుషులు కనబడ అలాంటి వారికే ఎక్కువ శాతం మీరు చూడండి ఫైనాన్సర్స్ అలాంటి వారినే పెట్టుకుంటారు. మూర్ఖంగా ప్రవర్తించే వారిని, ఓపిక లేని వారిని, సహం లేని వారిని, ఆ తిట్టే వారిని, ఎవరికి భయపడిన వారిని, ఇలాంటి మూర్ఖ స్వభావస్తులనే దాదాపు ఫైనాన్సర్స్ అలాంటి వారినే పెట్టుకున్నారు. ఇదంతా నాకైతే తెలుసా అంటుర్రా? నేను ఒక్కరోజు హైదరాబాద్ కుక్కడపల్లికు ఇలాంటి ఇలాంటి నేను ఫేస్ చేసిన అయ్యగారికే ఒక ఆయన ఇరవై అయ్యగారి తరఫున ఇరవై లక్షలు వచ్చేది ఉండే చిట్ ఫండ్స్లా, వాడు ఇస్తాడు, ఆరు నెలలు సతాయిస్తున్నాడు. ఏ గట్టిగా మాట్లాడాలా అనగానే ఇక నేను ఇంకో పా పాస్టర్లమే మేము గట్టిగా పోయి మాట్లాడినాం. గట్టిగా మాట్లాడితే వాడు ఎట్లున్నాడు, కూర్చొని కూర్చున్నాడు అంటే అసలు అట్లా ఇట్లా ఆడు మా మాటలనే కైతలేడు, అంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. అలాంటి వారు, అలాంటి కోవలోనికి సంబంధించిన వాడే జక్కయ్య. అర్థమవుతుంది కదా? అందుకనే ఆ యొక్క యూదా జనాంగముల నుండి ఇలాంటి వారిని ఎన్నుకొని వారికి పదవులు ఇచ్చినారు. ట్యాక్స్ పన్ను సుంకము పన్నును వసూలు చేసే వారినిగా వారిని కొంతమందిని నియమించి, అందులో ఒక్కడు జక్కయ్య. ఆమేన్, హల్లెలూయా. అందులో ఒకడు జక్కయ్య. చూడండి బిడ్డారా, ఇలాంటి ఈ యొక్క జక్కయ్య ఆనాటి ఆ ప్రజలను మోసం చేసేవాడుగా ఉన్నాడు. అలాంటి ఆ యొక్క ప్రజలను వారికి ఆ యొక్క ప్రజలకు అన్యాయం చేసిన వ్యక్తిగా ఉన్నాడు. చాలా ఆ తన తన గురించి చూస్తేనే ఛీ, పాపి అయిన మనుషుడు, అసలు మూర్ఖుడు, ఇలాంటి స్వభావం కలిగిన వ్యక్తి అన్నట్లుగా ఆ యొక్క ప్రజలకు జక్కయ్య అంత ఒక వికారమైన వ్యక్తిగా, ఒక భయంకరమైన పాపిగా అసలు ఆ ప్రజలకు తాను కనబడట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. అందుకనే యేసుప్రభు వారు ఆ ఇంటికి వెళ్ళి మాట్లాడుతుంటే, ఛీ, ఇంత మూర్ఖునితో నా యేసుప్రభు వారు మాట్లాడేది, పాపి అయిన మనుషునితో బస చేస్తున్నాడేంటి, బస చేస్తున్నాడేంటి అని ఆనాటి ప్రజలు అనుకున్నారు. చూడండి బిడ్డారా, ఆనాడు ఆ సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను చాలా విషయాలు మీకు ఏడు విషయాలు మీకు గుర్తు చేసిన, మీరు విన్నరో విన్నరో నాకు తెలియదు. ఒకటి యెరికో పట్టణస్థుడు, రెండవది సుంకపు గుత్తదారుడు, మూడవ ధనవంతుడు, నాలుగవది యేసు ఎవరైనా చూడగోరినవాడు, ఐదవది పొట్టివాడు, ఆరవది ఆ హృదయంలో చేర్చుకున్నవాడు, గృహంలో చేర్చుకున్నవాడు, ఏడవది ఆ అబ్రహాము కుమారుడు. ఇవి చెప్పిన కదా ముందుగానే, రైట్. మీరు రాసుకుంటారా, ఏం చేస్తారో ఆలోచన చేయండి. రైట్. ఈ రోజు దేవుని బిడ్డలారా చూడండి, దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి వ్యక్తిని ఎన్నుకొని గల బలమైన కారణం చూడండి బిడ్డలారా, ఏ తప్పు చేయనివాడు, ఏ పాపము చేయనివాడు, ఏ ఎలాంటి పొరపాటు చేయనివాడు, మృదు స్వభావి, మంచి వ్యక్తి ఒకవేళ యేసు నమ్ముకున్నాడు అనుకోండి, వారి గురించి నువ్వేమనుకుంటావు? ఏమనుకుంటావు? అప్పుడు మంచోడే, ఇప్పుడు మంచోడే. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు మంచోడే, నమ్మనప్పుడు మంచోడే, ఆ నమ్మినప్పుడు కూడా మంచోడే. ఒక మూర్ఖుడు మారినాడు అనుకోండి, ఒక ఒక రౌడీ మారినాడు అనుకోండి, ఒక పాపి, ఆ ఇతరులకు అన్యాయం చేస్తే ఆ అన్యాయం చేసే వ్యక్తి, ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిని ప్రేమించే వ్యక్తి, ఒక కుటుంబం ఎడల ఆ కర్కశంగా తాను ఆ ప్రవర్తించిన వ్యక్తి మారితే నువ్వేమంటావు? ఏమంటావు? అబ్బో, ఎంత మూర్ఖుడు వీడు, ఎంత మూర్ఖముగా ఉండే, ఎంత ఆ మనిషిని అసలు లెక్క చేయని వాడుగా ఉండే, ఇలాంటి వాడు మారినంటే ఎంత గొప్ప విషయము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నా మాట అర్థమవుతుంది కదా?
నా మాట అర్థమవుతుంది కదా? చూడండి బిడ్డారా, దేవునికి కావలసింది కూడా ఇలాంటి వారే. దేవుడు ప్రేమించేది కూడా ఇలాంటి వారినే. అందుకని బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, నశించిన వారిని పాపులను రక్షించుటకు. ఆమేన్, హల్లెలూయా. నశించేవారు కావాలి, పాపముతో ఉన్నవారు కావాలి, దేవునికి దూరముగా ఉన్నవారు కావాలి. ఎందుకంటే వారి యొక్క ఆ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ వ్యక్తి మార్పును బట్టి అనేకులు మార్చబడాలి, ఈ వ్యక్తి యొక్క జీవితంలో ఉన్నటువంటి మార్పును బట్టి అనేకులు కూడా రక్షించబడాలి అన్నదే దేవుని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఒక విధంగా చెప్పాలంటే మూర్ఖుడు, అన్యాయస్తుడు, పాపి అయిన మనుషుడు, ఎవరిని లెక్క చేయని వాడు, అలాంటి వాని దగ్గరికి యేసయ్య వచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా. అలాంటి వాని దగ్గరికి యేసయ్య వచ్చినాడు. యేసయ్య వచ్చి అన్న కనులెత్తి చూచి, ఆయన వైపు చూచి, ఎవరి వైపు చూసినాడు? కనులెత్తి కనులెత్తి ఎవరి వైపు చూసినాడు చెప్పండి? ఎవరి వైపు చూసినాడు? యేసయ్యనే జక్కయ్య వైపు చూసినాడు. ఆ వచనం అదే ఉంది చూడండి ఒకసారి, మరొకసారి చదవండి ఐదో వచనం. ఆ ఆ కన్నులెత్తి చూచి జక్కయ్య త్వరగా దిగుము. ఆమేన్, హల్లెలూయా. మరో సిద్ధం హల్లెలూయా. ఇంకో సిద్ధం హల్లెలూయా. త్వరగా దిగుము, నేడు నీ ఇంట నుండవలసి ఉన్నది. దేవుడు వచ్చినాడు, రావడమే కాదు చూచినాడు. ఆ చూడడం మాత్రమే కాదు, పేరు పెట్టి పిలిచినాడు. జక్కయ్య రా, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది. పాపి అయిన మనుషుడు, పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనం రాయబడిన మాట, పాపి అయిన మనుషుడు ఆయన. క్షమించండి, అక్కడ రాయబడి ఈ యొక్క మీది వచనాల్లో రాయబడినటువంటి మాట, ఆ పాపి, అక్కడ పదవచనంలో ఉంది ఆ మాట చూడండి దయచేసి ఒకసారి. కాదు, ఆ పాపి ఆ పాపి అయిన మనుషుని ఏం చేస్తున్నాడు? ఆ ఈయన పాపి అయిన మనుషుడు బస చేయ వెళ్ళనని చాలా సనుగు కొనిరి, సనుగు కొనిరి. దేని బిడ్డలారా చూడండి, మన ఆత్మీయ జీవితంలో మనము ఏ విధంగా మనం ఆలోచన చేయాలంటే, దేవునికి కావలసింది పాపి, దేవునికి కావలసింది ఆ నశించిపోయే వ్యక్తి. చూడండి, జక్కయ్య యొక్క జక్కయ్య దగ్గరికి వెళ్ళడం, జక్కయ్యను పిలవడం, పాప అయినటువంటి జీవితాన్ని పరిశుద్ధమైన రీతులుగా మార్చడం, అలాంటి జీవితాన్ని అబ్రహాముకు కుమారునిగా, అనగా నా కుమారుడిగా, దేవుని యొక్క కుమారునిగా స్వీకరించడం, దాని యొక్క ఉద్దేశం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, దేవుని బిడ్డలారా, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినాడు, పాపులను రక్షించుటకు. దేవుని బిడ్డలారా, వైద్యుడు ఎవరికి అవసరం? రోగికి వైద్య వైద్యుడు అవసరం, మంచివానికి అవసరం లేదు. అదే రీతిగా దేవుడు జక్కయ్యను దర్శించినాడు, జక్కయ్య యొక్క జీవితాన్ని మార్చినాడు. దేవుని బిడ్డలారా చూడండి, జక్కయ్య యొక్క హృదయంలో జక్కయ్య యొక్క ఆలోచన విధానం మారింది. అప్పుడేమో మూర్ఖ స్వభావిగా ఉండే, అప్పుడేమో పాపిగా ఉండే, అప్పుడేమో తాను ఒక లంచగొండిగా, ఒక అన్యాయస్తునిగా ఉన్నాడు. కానీ తన ఆలోచనను ఎరిగినటువంటి దేవుడు, హృదయాంతరంగములను పరిశోధించే దేవుడు ఆయన జక్క యొక్క హృదయాన్ని పరిశోధించినాడు. జక్క యొక్క ఆశను, ఆలోచన విధానాన్ని ఆయన పరిశీలించి దేవుడే వచ్చినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాంటి పాపమైనా సరే, ఎలాంటి పాపములను సరే, ఎలాంటి ఆ క్రూరత్వం, ఆయా క్రూరత్వం యొక్క పాపములో నీవున్నా సరే, ఎలాంటి ఆ స్థితిలో నీవున్నా, నీ యొక్క ఆలోచనను, నీ యొక్క హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడు మారాలన్న ఆలోచన, మార్పు చెందాలన్న ఆలోచన నీ జీవితంలో, మన జీవితంలో ఒకవేళ మనం కలిగి ఉంటే దేవుడు నీ దగ్గరికి వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడి దగ్గరికి వచ్చి నీ దగ్గరికే వస్తాడు, వస్తాడు ఆయన. ఈ రోజున దీని బిడ్డలారా, ఆనాడు ఆ యొక్క జక్కయ్య మార్చబడడానికి అనేకులు సనుక్కున్నారు. కానీ ఒక సమయం వచ్చినప్పుడు ఇలాంటి వాడా మారింది, ఇలాంటి వ్యక్తి మారింది అన్నట్లుగా జనాలు ఆశ్చర్యపోయినారు. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు మన జీవితంలో పాపిగా ఉన్నాం, ఒకప్పుడు మన జీవితంలో దేవుని ఎరగని వారుగా ఉన్నాం, ఒకప్పుడు మన జీవితంలో మనము పాపల చేత అపరాధుల చేత చచ్చిన స్థితిలో మనం ఉంటిమి. కానీ మన మార్పు ద్వారా ఇతరులకు మనం ఏ రీతి కనబడుచున్నాం? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇతరులకు మనం ఏ విధంగా కనబడుచున్నాం? మన మార్పు ఇతరులకు ప్రభావితం కావాలి. మన యొక్క మార్పు ఇతరులను దేవుని దగ్గర నడిపించే విధముగా ఉండాలి. మన యొక్క మార్పు ఇతరులను రక్షించే విధముగా ఉండాలి. మనలో ఉన్న మార్పు అనేకుల్ని ప్రభు చెంతకు నడిపించే విధముగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, ధనవంతుడు ఈయన, పాపి అయినా ధనవంతుడైనా అన్ని విధాలుగా ఉన్నవాడు అయినా ఆ యొక్క ప్రజలల్లో ఆయన ధనవంతుడిగా ఉన్నాడు. ఆ ప్రజలలో ఒక మంచి ఉద్యోగం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. సుంకపు గుత్తాదారుడుగా ఉన్నాడు. అలాంటి యొక్క జీవితాన్ని దేవుడు దీని మీద చూడండి, ఈ అధ్యాయానికి ఇటువైపున పద్దెనిమిదవ పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయంలో రాయబడిన మాటలు చాలా ఉన్నాయి. సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, పాపినైనా పాపినైనా నన్ను కరుణించు. ఆనాటి యొక్క సుంకపు గుత్తదారులు, ఆనాటి సుంకరులు, ఆనాటి పరిసయ్యులు అనబడిన వారు విపరీతమైన పాపముల చేత వారు నిండిన వారుగా ఉన్నారు. ఆమేన్ హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి వారు దేవుడు మార్చినాడు, అలాంటి జీవితాన్ని దేవుడు మార్చినాడు. ఈనాడు మనం ప్రార్థన చేస్తాం, అయ్యా పాపైన సుంకరిని మార్చు తండ్రి, నన్ను మార్చు, పాపైన సుంకరిని నీతిమంతుగా మార్చినావు, మార్చు అని ప్రార్థన చేస్తావు కదా. మరి వారి జీవితాలు ఈ రోజున మనల్ని ప్రభావితం చేస్తున్నాయి. ఆమేన్ హల్లెలూయా. అందుకనే ఈ రోజున వారు మార్చబడిన జీవితాలు, సుంకరి జీవితం అయితేనేమి, జక్కయ్య యొక్క జీవితం అయితేనేమి, పాపి అయిన జీవితాలు మార్చబడి ప్రభావితం చేసినాయి. మరి ఈ రోజున నువ్వు మార్చబడి ఎంతమందిని ప్రభావితం చేస్తున్నావు? నీవు ఒకసారి నీవు ఆలోచన చేయి, నీ మార్పు ఎంతమంది ప్రభావిత ప్రభావితం చేస్తుంది. ఆమేన్ హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నువ్వు మారితే, నువ్వు నిజమైన మార్పు నీ జీవితంలో, నిజమైన మార్పు నీ వ్యక్తిగత జీవితంలో, నీ ప్రవర్తనలో, నీ మాటలో, నీ తీరులో ఎప్పుడైతే వస్తుందో, ఆ నీ మాటను బట్టి, ఒకప్పుడు మాట ఎట్లుండే, ఇప్పుడు మాట ఎట్లు, ఒక ప్రవర్తన ఈ రీతిగా ఉండే, ఇప్పుడు ఈ ప్రవర్తన ఈ రీతిగా ఉండే. నీ చూపు, నీ ప్రేమ, నీ మాట విధానము, నీ ప్రవర్తన అంతే కూడా మారాలి. ఆమేన్ హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన దేవుడు చూస్తున్నాడు, నీ ఆలోచన విధానాన్ని దేవుడు గమనిస్తూ ఉన్నాడు. మరి ఈ రోజున నిజమైన మార్పు జక్కయ్యలో వచ్చింది. ఈనాడు క్రైస్తవునిగా, విశ్వాసిగా నీ జీవితంలో నిజమైన మార్పు నీ జీవితంలో ఇంకా వచ్చిందా, ఇంకా రాలేదా? ఒకసారి ఆలోచించే. అప్పుడు అట్లే ఉన్నావు గుణుగుడి మీద, ఇప్పుడు అట్లే ఉన్నావు గుణుగు మీద, అప్పుడు అట్లా ఉన్నావు సరుడు మీద, ఇప్పుడు అట్లా ఉన్నావు సరుడు మీద, అప్పుడు అట్లనే ద్వేషించే రీతిలో ఉన్నా, ఇప్పుడు అట్లా ద్వేషించే రీతి ఉన్నా, అప్పుడు మూర్ఖుడు ఉన్నా, ఇప్పుడు మూర్ఖుడు ఉన్నా. ఇదా మార్పు? ఇది మార్పు కాదు. రియల్ రియల్ ఆ నీ యొక్క కుటుంబం యొక్క జీవితం ఏ రీతిగా ఉండాలంటే ఆ పరిపూర్ణంగా నువ్వు మార్చబడాలి. ఆమేన్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు అక్రమస్తుని, ఇప్పుడు అక్రమస్తుని, అప్పుడు దొంగ, ఇప్పుడు దొంగ, అప్పుడు వ్యభిచారి, ఇప్పుడు వ్యభిచారి, అప్పుడు ఆ ఆ వ్యామోహము, అప్పుడు వ్యభిచారి, ఇప్పుడు ఇలాంటివి నీ జీవితంలో ఉంటే నీ మార్పు అది మార్పేనా? నువ్వు విశ్వాసమేనా అసలు? నువ్వు పిశాసివి. నీ జీవితంలో మార్పు లేకపోతే నువ్వు విశ్వాసివి కాదు, నువ్వు క్రైస్తవుని కాదు. నీలో నిజమైన మార్పు రావాలి. నీ మాట తీరులో మార్పు రావాలి, నీ ప్రవర్తనలో మార్పు రావాలి, నీ జీవితంలో కంప్లీట్ మార్పు రావాలి. అప్పుడు నీ మాట తీరు మారలే, ఇప్పుడు మారలే. ఎందుకు నువ్వు దేవుని నమ్మినావు? ఎందుకు గుడికి వస్తున్నావు? ఎందుకు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నావు? మార్పు లేనటువంటి జీవితాలను దేవుడు ఎన్నిక చేయడు. ఆమేన్, హల్లెలూయా. మార్పు కలిగిన జీవితం అనేకులు ప్రభావితం చేస్తుంది. నిజమైన మార్పు కలగాలి మన వ్యక్తిత్వంలో, మన ప్రవర్తనలో. అందుకే దేవుడు అన్నాడు, నువ్వు మందిరంకు వెళ్ళినప్పుడు, నువ్వు మందిరమునకు వెళ్ళినప్పుడు, ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఏ వ్యక్తివి? నువ్వు మందిరానికి వెళ్ళే వ్యక్తివి కాదా? చెప్పండి, నువ్వు మందిరానికి వెళ్ళే వ్యక్తివి కాదా? నువ్వు విశ్వాసివి కాదా? నువ్వు క్రైస్తవుని కాదా? నువ్వు క్రైస్తవునివి, నువ్వు విశ్వాసివి, నువ్వు మందిరానికి వెళ్ళే వ్యక్తివి. నీవు నీ ప్రవర్తన అంతటి విషయంలో నువ్వు జాగ్రత్తగా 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 ఏం చేయాలి? చూచుకోవాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి హల్లెలూయా, ఇంకొకసారి చేద్దామా? హల్లెలూయా. నిజమైన మార్పు నీ జీవితంలో రావాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీలో నుంచి కోరుకుంది నీవు మార్పు అంటే బిల్డింగ్ కట్టిన, మార్పు అంటే కారు కొనుక్కున్నా, మార్పు అంటే బంగారం వేసుకున్న, మార్పు అంటే మంచి సూటు బూటు అన్నీ కలిగి ఉన్నా, ఇది మార్పు కాదు. నిజమైన నీ జీవితంలో మార్పు అనగా నీ ప్రవర్తన మారాలి, నీ యొక్క మాట తీరు మారాలి. నువ్వు జీవిస్తున్న తీరు మారినప్పుడే దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది జీవితాల్లో ఇంకా పగల ద్వేషాలతో ఉన్నారు, ఇంకా కోప తాపముతో ఉన్నారు. నీవు మృదు స్వభావిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి బిడ్డలారా, ఆనాడు సౌలు పౌలుగా మార్చబడ్డాడు. సౌలు ఒకప్పుడు క్రైస్తవులు అందరినీ కూడా హతమార్చిన వాడు. సౌలు ఆ యొక్క అధికారుల దగ్గర ఆయన జీతమును మాట్లాడుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని దేవుడు కోరుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంకోసారి హల్లెలూయా, మరొకసారి హల్లెలూయా. చూడండి బిడ్డలారా, సౌలు యొక్క జీవితంలో సౌలు యొక్క జీవితంలో మునుపటి ఏమైనా కనబడ్డాయా? చెప్పండి, పాతవి ఏమైనా కనబడ్డాయా? మాట ద్వారా కనబడ్డదా? ప్రవర్తన ద్వారా కనబడ్డదా? చేష్టల ద్వారా కనబడ్డాయా? ఒక మాట తెలుసునా, బ్రతుకుట క్రీస్తు. ఆమేన్. మనసు ఆమేన్, హల్లెలూయా.
ఇది కావాలి, ఇది నిజమైన మార్పు. సౌలు యొక్క జీవితము పౌలుగా మార్చబడిన తర్వాత క్రీస్తు కొరకు హతసాక్షి అయినాడు. కానీ ప్రవర్తనలో మార్పు రాలే. నా ప్రాణానికి వచ్చిన తర్వాత నేను ఊరుకుంటున్నా, చంపే పడేస్తా. నా ప్రాణానికి వచ్చిన నేను ఊరుకుంటున్నా, తిట్టన ఎడతా, నిలబెడతా, ఆ ఇజ్జత్ తీస్తా, ఇట్లా తీస్తా, అట్లా తీస్తా అని అంటే నువ్వు ఎట్లా విశ్వాసం అవుతావు? రియాలిటీ నీ జీవితంలో ఆ రియల్ మార్పు రావాలి. నిజమైన మార్పు నీ జీవితంలో రావాలి. నిన్ను చూసిన నీ తమ్ముడు, నిన్ను చూసిన నీ అక్క, నిన్ను చూసిన నీ భర్త, నిన్ను చూసిన నీ భార్య, నిన్ను చూసిన నీ తల్లిదండ్రులు, నిన్ను చూసినటువంటి నీ ఇరుగు పొరుగు వారు ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోసారి హల్లెలూయా. అదే నిజమైన మార్పు దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు నా చాలామంది జీవితాల్లో ప్రశ్న, పాపైన మనుషులు బస చేస్తున్నాడంటే, పాపైన మనుషులతో బస చేస్తున్నాడంటే, ఎస్, కావలసిందే దేవునికి వారు. ఆమేన్. హల్లెలూయా. కావలసిందే జక్కయ్య లాంటి వారు, కావలసిందే సౌలు లాంటి వారు. సౌలు లాంటి జీవితాన్ని పౌలుగా మార్చాలి. జక్కయ్య లాంటి జీవితాన్ని అబ్రహాం యొక్క కుమారునిగా, దేవుని యొక్క కుమారునిగా స్వీకరించడానికి ఇలాంటి ఇలాంటి యొక్క జీవితాలను దేవుడు ఎన్నుకున్నాడు. ముప్పై ఏళ్ళైంది, అట్లనే ఉన్న ఉసూరుమన్నట్లు, మాటలో మార్పు లేదు, జీవితంలో మార్పు లేదు. ఎందుకొరకు? దేవుని బిడ్డలారా, దేవుడు కోరుకుంటున్నాడు, నిజమైన మార్పును కోరుకుంటున్నాడు. అదే దేవునికి కావాలి, అదే దేవునికి కావాలి. దేవుడు అందుకనే వచ్చినాడు. నీవు దేవుని దగ్గరికి, దేవుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చినాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చినాడు. నువ్వు అనుకుంటావు, నువ్వు అనుకుంటావు, నువ్వేమనుకుంటావు అంటే నేనే వచ్చినా కదా అనుకుంటావు. లేదు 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 లేదు, దేవుడే నిన్ను వెతుక్కుంటూ ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకంలో నీ దగ్గరికి ఆయన వచ్చినాడు. దేవుని కుమారుడండి, దేవుడండి. ఆ దేవుడు అయ్యుండి ఆయన నీ కొరకు మానవ స్వభావాన్ని, మానవ రూపాన్ని దాచుకున్న, అనగా నిన్ను మార్చనీకి తానే ఆ మలుచుకున్నాడు నీ రూపములోనికి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితాన్ని మార్చనికి, నీ బ్రతుకుని మార్చనికి తాను మానవ రూపాన్ని దాల్చినాడు. ఆయన నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చినాడు. కనుక నీ జీవితంలో మార్పు లేకపోతే ఎట్లా? నీ బ్రతుకులో మార్పు లేకపోతే ఎట్లా? జక్కయ్య జీవితం మార్చబడిన జీవితం. జక్కయ్య జీవితం ఎలాంటి జీవితం? సుంకరి జీవితం. జక్కయ్య జీవితం ధనవంతుని జీవితం. జక్కయ్య జీవితం పాపి అయిన జీవితం. జక్కయ్య యొక్క జీవితం మూర్ఖపు జీవితం. జక్కయ్య యొక్క జీవితం కోపముతో ఉన్న జీవితం. జక్కయ్య జీవితం ఇతరులను అన్యాయం చేసే జీవితం. జక్కయ్య యొక్క జీవితము ఆ భయంకరమైన జీవితము జక్కయ్యది. అందుకనే రోమా ప్రభుత్వము ఆనాడు జక్కయ్యను ఎన్నుకున్నది. ఇలాంటి వాడు కావాలి, ఇలాంటి వానికి ఆ ప్రజలు భయపడతారు, వెంటనే అడగంగానే ఒకటికి నాలుగంతలు వారికి ఇచ్చేస్తారు, దాని ద్వారా మనము లబ్ధి పొందవచ్చు అని ఆ యొక్క రోమా ప్రభుత్వం అంతా కూడా ఈ విధంగా ఏర్పాటు చేసింది. ఆమేన్, హల్లెలూయా. మీరు అనుకునొచ్చు, మరి రోమా ప్రభుత్వం ఎక్కడుంది, మరి ఈ బైబిల్ ఎక్కడ లేకపోయా అని ఆలోచన చేస్తారా? చరిత్ర అది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చరిత్ర అదే. బానిసలకు అధికారం ఇచ్చినారు ఆనాటి ప్రభుత్వం. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజున దేవుడు నీ జీవితంలో మార్పు కోరుకుంటున్నాడు. మార్పు చెందు, మారు. ఆమేన్, హల్లెలూయా. ఇది అనుకూలమైన సమయం, నువ్వు మార్పు చెందే సమయం. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నువ్వు ఎట్లయినా ఉండు, వ్యభిచారివా, దొంగవా, నరహంతకునివా, లేకపోతే పాపం చేసిన వ్యక్తివా, ఎలాంటి పాపమైనా సరే, ఎంత భయంకరమైన పాపమైనా సరే, నీవు అక్రమస్తునివా, అక్రమస్తురాలువా, ఎట్లా ఎలాంటి జీవితం జీవించినా జీవించినా ఈ రోజున మాత్రం నీ జీవితంలో మార్పు కోరుకుంటున్నాడు. చాలామంది భార్యలు భర్తలు మోసం చేస్తారు, చాలామంది భర్తలు భార్యలు మోసం చేస్తున్నారు, తల్లిదండ్రులు పిల్లలు మోసం చేస్తున్నారు, పిల్లలు ఇలాంటి అక్రమైన జీవితాలు భార్యలు భర్తలు అందరు ఎవరిని ఎవరిని తక్కువ చేయనికి లేకుండా అయిపోయింది. అలాంటి మూర్ఖ స్వభావముతో ఈ రోజున సమాజంలో సంఘాలలో బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి జీవితాన్ని దేవుడు కోరుకుంటలేడు, మార్పు జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇది అనుకూలమైన సమయం, ఇది అనుకూలమైన సమయం, నువ్వు మార్పు చెందే సమయం, నీ పాప జీవితాన్ని దేవుని దగ్గర ఒప్పుకునే సమయం. పూర్తిగా మారు, పూర్తిగా మార్చబడు. జక్కయ్య జీవితం ఎట్లయితే మార్చబడ్డదో నువ్వు అట్లా మార్చబడు. సౌలు జీవితం ఎట్లయితే మార్చబడ్డదో, ఆ పౌలుగా ఎట్లయితే మార్చబడ్డదో అట్లా నువ్వు మార్చబడు. సుంకరి జీవితం ఎట్లయితే మార్చబడ్డదో అట్లా నువ్వు కంప్లీట్గా మార్చబడు. నువ్వు మొదట ఎట్లున్నా సరే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. మార్పు కావాలి. దేవుడు మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. అన్న తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం. ఎవరికి వారం ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం దయచేసి. స్తోత్రం, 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 స్తోత్రం. ఇదే అను.